క్రైస్తవుడు అంటే?
ఎవరి క్రైస్తవుడు? Who is he called Christian? మనుషులను పట్టు జాలరులుగా ఉండినవాడు, పాదధూళి దులిపినవాడు, తోడేళ్ల మధ్యకు గొర్రెలుగా క్రీస్తు చేత పంపబడినవాడు, పాముల వలె వివేకంగాను పావురం వలె నిష్కపటములుగాను ఉండినవాడు, మనుషులను గూర్చి జాగ్రత్త పడినవాడు, మహాసభలకు అప్పగింపబడినటువంటి వాడు, కొరడాలతో కొట్టింపబడినటువంటి వాడు, అన్ని జనులకు సాక్ష్యార్థమై క్రీస్తు నిమిత్తం అధిపతుల యొద్దను రాజుల యొద్దకును తేబడినవాడు, క్రీస్తు నామం చేత అందరి చేత ద్వేషింపబడినవాడు, అంతం వరకు సహించినవాడు, హింసింపబడినవాడు, మరి ఒక పట్టణమునకు పారిపోయినవాడు, భయపడనివాడు, ఆత్మను చంపనేరక దేహంనే చంపువారికి భయపడనివాడు, ఆత్మను దేహంను కూడా నరకంలో నశింపజేయగలిగిన వానికి మిక్కిలి భయపడినవాడు, తల వెంట్రుకలన్నీ లెక్కింపబడినవాడు, మనుషుల ఎదుట క్రీస్తును ఒప్పుకొనినవాడు, తండ్రినైనను తల్లినైనను క్రీస్తు కంటే ఎక్కువగా ప్రేమించిన వాడు కాడు, కుమారునైనను కుమార్తెనైనను క్రీస్తు కంటే ఎక్కువగా ప్రేమించిన వాడు కాడు, క్రీస్తు సిలువను ఎత్తుకొని వెంబడించినటువంటి వాడు, క్రీస్తు నిమిత్తం ప్రాణం పోగొట్టుకున్నటువంటి వాడు, పరలోక రాజ్య మర్మములు ఎరుగుటకు అనుగ్రహింపబడినవాడు, అవిశ్వాసమును బట్టి నడుచుకొనని వాడు, అవివేకి కానివాడు, పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడినవాడు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు కలిగినటువంటి వాడు, క్రీస్తును వెంబడించిన వాడు, క్రీస్తు నిమిత్తం ప్రాణం పోగొట్టుకొనినవాడు, తన్ను తాను తగ్గించుకొనినటువంటి వాడు, క్రీస్తునందు విశ్వాసముంచు చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచనటువంటి వాడు, జీవంలో ప్రవేశించిన వాడు, సంఘమునకు తెలియజెప్పినటువంటి వాడు, సంఘపు మాటను వినని వానిని అన్యునిగాను సుంకరినిగాను ఎంచుకొనినటువంటి వాడు, 70 ఏళ్ల మారుల మట్టుకు సహోదరుని క్షమించినటువంటి వాడు, ప్రపంచ పునర్జన్మయందు ఉండబోవువాడు, క్రీస్తు నిమిత్తం అన్నదమ్ములను, అక్కచెల్లెండ్రలను, తల్లిదండ్రులను, పిల్లలను, భూములను, ఇండ్లను విడిచిపెట్టినటువంటి వాడు, ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినటువంటి వాడు, పెండ్లి విందునకు పిలువబడిన వారిలో ఏర్పరచబడినటువంటి వాడు, చంపబడి సిలువ వేయబడినటువంటి వాడు, కొరడాలతో కొట్టబడినవాడు, పట్టణం నుండి పట్టణమునకు తరమబడినటువంటి వాడు, జనముల చేత ద్వేషింపబడినటువంటి వాడు, చదివి గ్రహించువాడు, మెలకువగా ఉండినటువంటి వాడు, నమ్మకమైన వాడును బుద్ధివంతుడైన దాసుడుగా నుండినవాడు, మందలోని గొర్రె క్రైస్తవుడు, శోధనలో ప్రవేశించున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేసినవాడు, పాదముల క్రింది ధూళి దులిపినటువంటి వాడు, పరిసయ్యుల హేరోదు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడినవాడు, దేవుని సంగతులను మనస్కరించినటువంటి వాడు, క్రీస్తు నిమిత్తం సువార్త నిమిత్తం ప్రాణం పోగొట్టుకొనినవాడు, క్రీస్తును గూర్చియు ఆయన మాటలను గూర్చియు సిగ్గుపడనటువంటి వాడు, ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వానిని క్షమించిన వాడు, శాస్త్రులను గూర్చి జాగ్రత్త కలిగిన వాడు, తన్ను గూర్చి తానే జాగ్రత్త కలిగినటువంటి వాడు, సాక్ష్యార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను క్రీస్తు నిమిత్తం నిలవబడినవాడు, క్రీస్తు నామం నిమిత్తం అందరి చేత ద్వేషింపబడినవాడు, శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయువాడు, క్రీస్తు దేవుని పరిశుద్ధుడని విశ్వసించి ఎరిగి ఉన్నవాడు, క్రీస్తును చూచినవాడు, క్రీస్తు పంపిన వాననే చూచినవాడు, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులగువాడు, యేసును బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానం కలుగునని ప్రకటించినటువంటి వాడు, దేవుని వాక్యమును ధైర్యంగా బోధించినవాడు, విశ్వసించు వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు కలిగిన వాడై ఉండినవాడు, బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చినవాడు, క్రీస్తు నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినవాడు, యేసే క్రీస్తుని ప్రకటించినవాడు, ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉండినవాడు, అపోస్తుల పెద్దలకు సహోదరుడు అనబడినవాడు, దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు అపోస్తులుడుగా పిలువబడినవాడు, దేవుని జతపనివాడైనవాడు, దేవుని మర్మము విషయంలో గృహ నిర్వాహకుడైన వాడు, దేవునికి క్రీస్తు సువాస అయినవాడు, నిష్కపటము గలవాడును, దేవుని వలన నియమింపబడినవాడు, క్రీస్తునందు దేవుని ఎదుట బోధించినవాడు, క్రొత్త నిబంధనకు పరిచారకుడైన వాడు, కుయుక్తిగా నడుచుకొనని వాడు, దేవుని వాక్యమును వంచనగా బోధింపని వాడు, దేవుని ఎదుట మెప్పించుకొనినవాడు, క్రీస్తు నిమిత్తం తనకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను సంతోషించినవాడు, సత్యమునకు విరోధముగా ఏమీయూ చేయనేరని వాడు, యేసు యొక్క ముద్రలు తన శరీరమందు ధరించి ఉన్నవాడు, సువార్తకు పరిచారకుడైన వాడు, ప్రభువును బట్టి ఖైదీ అయినవాడు, బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడినవాడు, దేవునినే సంతోషపెట్టువాడై బోధించినవాడు, ఇచ్చకపు మాటల వలనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడను వినియోగించని వాడు, క్రీస్తు యొక్క అపోస్తులుడైన వాడు, ఎవనికైనాను భారముగా ఉండకూడదని రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవనం చేయుచు దేవుని సువార్తను ప్రకటించిన, ఎంతో భక్తిగాను నీతిగాను అనింద్యంగాను ప్రవర్తించిన వాడు, సాతాను చేత అభ్యంతర పరచబడని వాడు, అపోస్తుల సువార్త వలన పిలువబడినవాడు, మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడినవాడు, అపోస్తుల వలన పొందిన బోధన ప్రకారం కాక అక్రమంగా నడుచుకుని ప్రతి సహోదరు నుండి తొలగిపోబడినవాడు, తన్ను గూర్చి ప్రకటించుకొనని వాడు కాడు కానీ క్రీస్తు పరిచారకుడనని ప్రకటించుకొనినవాడు, ఎటుపోయినను శ్రమపడినను ఇరికింపబడిన వాడు కాడు, అపాయంలో ఉండినను కేవలం ఉపాయం లేని వాడు కాడు, తరమబడినను దిక్కులేని వాడు కాదు, పడద్రోయబడినను నశించిన వాడు కాదు. యేసు యొక్క మరణానుభవము తన శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోయినవాడు, యేసు నిమిత్తం మరణమునకు అప్పగింపబడి ఉన్నవాడు, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును అతనకు అప్పగింపబడినవాడు, క్రీస్తు రాయబారి అయిన వాడు, క్రీస్తుతోడి పనివాడైన వాడు, పరిచర్య నిందింపకుండు నిమిత్తం ఏ విషయంలోనైనాను అభ్యంతరమేమియో కలగజేయని వాడు, శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను అల్లరిలోను ప్రయాసంలోను జాగారంలోను ఉపవాసంలోను మిగుల ఓర్పు కలిగిన వాడు, పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైనటువంటి ప్రేమతోనూ సత్యవాక్యమును చెప్పుట వలన దేవుని బలము వలన కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల వలన సుకీర్తి దుకీర్తి వలనను దేవుని పరిచారకుడైన వాడు, అన్ని స్థితులలో తన్ను తానే మెప్పించుకొనినవాడు, తాను మోసగాండైనట్లుండి సత్యవంతుడగువాడు, తెలియబడిన వారైనట్లుండి బాగుగా తెలియబడినవాడు, చనిపోవచున్నట్లుండి ఇదిగో బ్రతుకుచుండినవాడు, శిక్షింపబడిన వాడైనట్లుండి చంపబడని వాడు, దుఃఖపడని వాడైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించువాడు, దరిద్రుడైనట్లుండి అనేకులను ఐశ్వర్యం కలిగించినవాడు, ఏమీ లేనివాడైనట్లుండి సమస్తమును కలిగినవాడు, వెలుపట పోరాటములు లోపట భయములు ఉండినవాడు, బహుశ్రమల వలన పరీక్షింపబడినవాడు, అత్యధికంగా సంతోషించినవాడు, శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధం చేయనివాడు, యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలిగినవని వాటిని కలిగినటువంటి వాడు, వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసినవాడు, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టినటువంటి వాడు, సమస్త అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉండినవాడు, అపోస్తులని నడుచుకొనినవాడు, ప్రభు యొక్క కృపయు క్రీస్తుయేసునందున్న విశ్వాస ప్రేమయు అత్యధికముగా విస్తరింపజేసినవాడు, యేసుక్రీస్తు అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొనెను. దీనిని గూర్చి సాక్ష్యం ఇచ్చుటకై ప్రకటించువాడుగాను, అపోస్తలుడుగాను, విశ్వాస సత్యముల విషయంలో అన్యజనులకు బోధకుడుగాను నియమింపబడినవాడు, సువార్త విషయంలో ప్రకటించువాడుగాను, అపోస్తలుడుగాను, బోధకుడుగాను నియమింపబడినవాడు, మంచి పోరాటము పోరాడినవాడు, పరుగు కడముట్టించినవాడు, విశ్వాసం కాపాడుకున్నవాడు, నీతి కిరీటం ఉంచబడినవాడు, యేసుక్రీస్తు అపోస్తులైన వాడు, అన్ని విషయంలోనూ యోగ్యంగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగిన వాడు, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తము వంటి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు సిద్ధపరచబడినవాడు, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన వాడు, పెద్ద యగువాడు, క్రీస్తు శ్రమల గూర్చి సాక్షియగువాడు, బయలుపరచబడబోవు మహిమలో పాలివాడు, పెద్దలను హెచ్చరించినవాడు, సహోదరులను యేసును బట్టి కలుగు శ్రమల్లోను రాజ్యములోను సహనములోను పాలివాడును నైనవాడు.